Good morning all of you. Welcome to Anjan T V one News. ప్రజా ప్రభుత్వ సమస్య పరిష్కార, ప్రజాక్షేమ, ప్రజలందరి సంక్షేమ పవర్ఫుల్ పవర్ అంజన్ మీడియా సేవలో అంజన్ టీవీ వన్ ఆధ్వర్యంలో అంజన్ కంప్యూటర్ స్టూడెంట్ సమక్షంలో ప్రజలందరి మధ్య భారీ ఘనంగా పేదరిక నిర్మూలన, నిరుద్యోగ సమస్య పరిష్కారంగా సమాజ అభివృద్ధికి, దేశ పురోగభివృద్ధికి ప్రతి గ్రామ పట్టణ ప్రాంతాలలో ప్రతి విద్యార్థికి కంప్యూటర్ విద్య, ప్రతి ఇంటికి కంప్యూటర్ ఉద్యోగం, ప్రతి ఒక్కరి జీవితం సుఖ సంతోషాలతో ఉల్లాసం, ప్రతి వారి జీవనము ఆనందోత్సవాలతో సంబరం. So subscriber, share, like, comment, link me Anjan T V one news యాజమాన్యం. గ్రామాల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం పంపిన నిధులపై స్పందించిన వై వి బి రాజేంద్రప్రసాద్. ఆంధ్రప్రదేశ్ విజయవాడ గ్రామాల అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం పంపిన నిధుల గురించి స్పందిస్తూ తగు సమాచారాన్ని ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ రాష్ట్ర అధ్యక్షులు వై వి బి రాజేంద్రప్రసాద్ ప్రస్తావించడం జరిగింది.
రాష్ట్రంలోని గ్రామ పంచాయతీల్లో ఉన్న గ్రామీణ ప్రజలకు రోడ్లు, డ్రైన్లు, శానిటేషన్, లైటింగ్ ఏర్పాటు చేయమని కేంద్ర ప్రభుత్వం వారం రోజుల క్రితం తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు పదిహేనో ఆర్థిక సంఘం నిధుల కింద రాష్ట్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. కానీ అందులో కేవలం మూడు వందల తొంభై మూడు కోట్ల రూపాయలు మాత్రమే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసి మిగతా ఆరు వందల కోట్ల రూపాయలు కూడా దిగమింగి వేసి, దొంగిలించి, దారి మళ్లించి తన సొంత అవసరాలకు వాడుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం కుట్రలు పన్నుతుంది. ఇదే రకంగా కేంద్ర ప్రభుత్వం గతంలో పంపించినటువంటి పద్నాలుగు పదిహేను ఆర్థిక సంఘం నిధులు ఎనిమిది వేల ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలని దారి మళ్లించి మా పంచాయతీల నుంచి దొంగిలించి తన సొంత అవసరాలకు, సొంత పథకాలకు వాడుకోవటం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పుడు పాత ఎనిమిది వందల అరవై ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు వెంటనే తిరిగిమ్మని చెప్పి దాని మీద పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయాలకు అతీతంగా సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నాం. ఆ నిధులు ఇవ్వకపోగా తాజాగా వారం రోజుల క్రితం కేంద్రం పంపించినటువంటి ఈ ఈ తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల్లో ఆరు వందల కోట్ల రూపాయలు దొంగిలించి వేయటానికి కుట్రలు పడటం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో మా ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ అలాగే మా ఆంధ్రప్రదేశ్ సర్పంచుల సంఘం సహించేది లేదు. మాకు కేంద్ర ప్రభుత్వం నుంచి చాలా అధికారులు, కేంద్ర అధికారులు చాలా విశ్వసనీయమైన సమాచారం ఇవ్వటం జరిగింది. వాళ్ళు స్పష్టంగా చెప్పడం జరిగింది, మీ రాష్ట్ర ప్రభుత్వానికి మీ గ్రామీణ ప్రజలకి ఇవ్వమని చెప్పి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు పంపించాము అని చెప్పి స్పష్టంగా చెప్పారు. కానీ ఇవాళ కేవలం మూడు వందల తొంభై మూడు కోట్ల రూపాయలే విడుదల చేసి మిగతా ఆరు వందల కోట్ల రూపాయలు దొంగిలించాలని రాష్ట్ర ప్రభుత్వం దొంగిలించి వేయటం జరిగింది. కనుక దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో మేము సహించలేదు. నాలుగు రోజుల లోపల మా గ్రామ పంచాయతీలకి, మండల పరిషత్లకి, జిల్లా పరిషత్లకి, సర్పంచ్లకి, ఎంపీటీసీలు, జడ్పీటీసీలకి ఆ నిధులు జమ చేయకపోతే తాడేపల్లిలో ఉన్నటువంటి పంచాయతీరాజ్ కమిషనర్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పి, మా సర్పంచ్ల, ఎంపీటీసీలు, జడ్పీటీసీల తడాకా చూపెడతామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం బుద్ధి తెచ్చుకుని పాత ఎనిమిది వేల ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు, అలాగే కొత్తగా తాజాగా దొంగిలించిన ఈ ఆరు వందల కోట్ల రూపాయలు వెంటనే మా గ్రామ పంచాయతీలకు, మండల పరిషత్లు, జిల్లా పరిషత్లు జమ చేయవలసిందిగా మా పంచాయతీరాజ్ ఛాంబర్ అలాగే సర్పంచుల సంఘాలు డిమాండ్ చేయడం జరుగుతుంది. Thank you.